SNews ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు పట్టణంలోని రంగుతోటలో శ్రీ గణేష్ బాలభక్త సమాజం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది గణపతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. 15వ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈసారి శివుని జటాజుటంలో బంగారు పూలతో వినాయకుని రూపొందించి ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు అందుబాటులో దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గణేష్ బాలభక్త సమాజం సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది వినాయకుని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటామని, ప్రతిసారి ఒక్కొక్క ప్రత్యేకమైన రూపంలో వినాయకుణ్ణి రూపకల్పన చేసి భక్తులకు దర్శనమిచ్చే విధంగా చేస్తున్నామన్నారు. ఈ ఏడాది 3116 బంగారు పూలతో 3 అడుగుల వినాయకుణ్ణి తయారు చేసి శివుని జటాజటంలో ఉండే విధంగా ఏర్పాటు చేశామన్నారు. భక్తులు ప్రతిరోజు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈ వినాయకుణ్ణి దర్శించుకుంటున్నారన్నారు. వినాయకుని ఉత్సవాలు చివరి రోజున బంగారు పూలతో చేసిన వినాయకుని పూలను ప్రతి భక్తునికి 2 పూల చొప్పున ఇస్తామని కమిటీ వారు తెలిపారు. ఈ వినాయకుని ఉత్సవాల్లో అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీ గణేష్ బాలభక్త సమాజం Ranghthota Ongole అండి. మేము ప్రతి సంవత్సరం ఒక వెరైటీతో వినాయకుడి ఉత్సవాలు జరుపుతూ ఉంటాము. ఈ సంవత్సరము శివుని జటాజూటంలో 3116 బంగారు పూలతోటి వినాయకుడిని 3 అడుగుల వినాయకుడిని తయారు చేశాము. ఇది కైలాసంలో ghananadhu ఉన్నట్టుగా, శివుని జటాజూటంలో ఉన్నట్టుగా ఈ సెట్టింగ్ చేశాము. ప్రతి సంవత్సరం ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటాము. ఒక సంవత్సరం జీడిపప్పుతో అని 25 అడుగుల వినాయకుడు, అలా కలశాలు, మట్టి వినాయకులతోటి, రూపాయి కాయిన్స్, స్మైలీ బాల్స్, ఇలా రకరకాలుగా చేశాము. ప్రతి సంవత్సరము రంగుతోటలో ఏం జరుగుతుంది అనేది, అంటే నెక్స్ట్ ఇయర్ ఏం పెడతారనే ఆతృతతోటి ప్రతి ఒక్కళ్ళు చూస్తూ ఉంటారు. ఒంగోలు చుట్టుపక్కల ఊర్లు కానీ అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. లాస్ట్లో ఈ వినాయకుడిని మనం ఈ పూలతో డెకరేషన్ చేసాం కదండి. ఈ పూలు, బంగారు పూలని భక్తులకి రెండు రెండు పూలుగా మేము అందరికీ ఇవ్వదలుచుకున్నాము. భక్తుల సందర్శనార్థం ఇది 15వ తారీఖు దాకా ఉంటుందండి. 15వ తారీఖు నిమజ్జనం ఉంటుంది. ప్రతిరోజు మేము కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాము, కల్చరల్ ప్రోగ్రామ్స్ అలా. ఒకరోజు కోలాటం, ఒకరోజు వచ్చేసి గీతాపారాయణం, ఒకరోజు ఇలా ప్రతిరోజు గానామృతం, ఒకరోజు గేమ్స్ పెట్టడం, ప్రతిరోజు లక్కీ డ్రా లాగా తీయటము, లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళకి శారీస్, జెంట్స్కి వచ్చి ప్యాంట్ షర్ట్ ఇవ్వడము, అట్లా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తాము. ప్రతిరోజు చాలా పండగగా జరుపుకుంటాం. ప్రతి పండగని జనరల్గా ఎలా చేసుకుంటారంటే ఇళ్లలోనే చేసుకుంటారు. ఒక్క వినాయక చవితి మాత్రమే అందరితో కలిసి బాగా జరుపుకుంటారు.